చేతిలో పట్టుకోమ్మా, ఒక్కొక్కటి ఇట్లా పట్టుకోండి. మా మీరు ఇట్లా పట్టుకోండి అమ్మా, మీరు ఇట్లా పట్టుకోండి.
ఇట్లా పట్టుకొని నిలబడండి, నిలబడండి తల్లి. ఇంకేం మనమే వేయవలసిన పనే లేదు, మీరందరూ తీసుకునేట్లే. చేతిలో ఉన్నాయంటే తీసుకునే.
సార్ ఇప్పుడు చెప్పు సార్.
ఖరీఫ్ పంటలు అయిపోయిన తర్వాత పరి ఖరీఫ్ పంటలు హార్వెస్టింగ్ జరుగుతుంది. ముఖ్యంగా ఈ రెడ్ సాయిల్ డ్రై, ఇదంతా డ్రై బెల్ట్. ఈ డ్రై బెల్ట్లో మనకు ముఖ్యంగా ఇక్కడ ఏరియా వేసే ముఖ్యమైన పంటలు ఏంటంటే కంది, వేరుశెనగ. కంది ప్యూర్ పంటగా వేసిన దాంట్లో ఆల్రెడీ ఉంటాయి. ఇప్పుడు వేరుశెనగ అయిన తర్వాత ఆ ల్యాండ్, ఆ భూముల్లో మరీ మిగతా పంటల ప్రకృతి వ్యవసాయంలో విధ విధానంలో భాగంగా ఒక ఇరవై రకాల ధాన్యాలన్నీ కలిపి ఒక ఏడు కేజీల నుంచి ఎనిమిది కేజీల బరువుతో పంట తీసేసిన ప్రాంతంలో మళ్ళీ సోయింగ్ చేసేసి వాళ్ళకి మళ్ళీ ఈ మధ్య భాగంలో మళ్ళీ నెక్స్ట్ పంట వచ్చే లోపల ఏదన్నా కానీ ఆదాయం రావాలనే ఉద్దేశంతో ఈ రబీ రబీ డ్రై సోయింగ్ అని ఈ ప ఈ విధానాన్ని ఫాలో అవుతాము. దీనివల్ల రైతులకు అదనంగా ఆదాయం వస్తుంది. దీనివల్ల ఏంటంటే ప్రకృతి వ్యవసాయంలో కూడా భూమిని పూర్తిగా మనం కప్పి ఉంచడం వల్ల భూమిలో ఉన్నటువంటి పోషకాలు, సూక్ష్మజీవులు మరి నెక్స్ట్ పంటలు వచ్చేంత వరకు జీవించి ఉండాలనే ఉద్దేశంతో ఈ ప్రకృతి వ్యవసాయంలో ఈ రబీ డ్రై సోయింగ్ అనేది ఫాలో చేస్తాం.
సార్ ఇప్పుడు విలేజ్లో దీన్ని ఎవరెవరికి ఇస్తారు సార్ ఈ ఆర్డిఎస్ కిట్లు?
ఈ ఎవరెవరైతే ప్రకృతి వ్యవసాయాన్ని మా అనుసరిస్తున్నారో వాళ్ళకు ఇస్తాం. వాళ్ళకి ఆల్రెడీ పెట్టుబడితోనే వాళ్ళు, ఇదేం మనమే ఏది ఫ్రీగా ఇచ్చేదేం కాదు, వాళ్ళ సొంత డబ్బులతోనే ఇవన్నీ చేసుకున్నారు. వాళ్ళ పొలాల్లో వాళ్ళు వేసుకొని మిగతా ప్రా ఇది ప్రాథమిక యాక్టివిటీ అంటే ప్రైమరీ యాక్టివిటీ అనమాట. ప్రకృతి వ్యవసాయంలో మొదటి దశ. సమ్మర్లో అయితే ఖరీఫ్కి ముందు అయితే సమ్మర్లో వేస్తాము, రబీకి ముందు అయితే ఇది ఇప్పుడు వేస్తాము. పంట అయిపోయిన తర్వాత ఇంకో పంట ఏదో ఒకటి ఉండాలి భూమి మీద. పంట లేకన్నా భూమి ఖాళీగా ఉండకూడదు అనేది మెయిన్ ప్రకృతి వ్యవసాయంలో బేసిక్ కాన్సెప్ట్. అందులో భాగంగానే ఇవి ఈ యాక్టివిటీ చేస్తాం.
సార్, ఈ ఆర్డి ఆర్డిఎస్ కిట్స్ ఎవరి ద్వారా ఇస్తారు సార్ ఇవి?
ఇవన్నీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా వాళ్ళ వాళ్ళ వాళ్ళంతకు వాళ్ళు డబ్బులు తీసుకొని, సంఘాల నుంచి డబ్బులు తీసుకొని వాళ్ళు కొనుక్కొని వాళ్ళ వాళ్ళే పంచుకుంటారు. ఇక్కడ వేరే వాళ్ళు ఎవరు ఎవరు డబ్బులు ఇచ్చేది లేదు, సబ్సిడీ ఏమీ లేదు, ప్రభుత్వం ఇచ్చేది ఏమీ లేదు.
మీ క్యాడర్ ఏం sir?
District project manager.
Okay, thank you sir.